హల్లెలూయా, ప్రైజ్ the lord. హల్లెలూయా. సరిపోతుంది, సరిపోతుంది, సరిపోతుంది.
ఆ, ఆ, ఇలా తిప్పాలి.
హల్లెలూయా. మీ అందరికీ మరొకసారి ప్రభు యేసుక్రీస్తు నామములో నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుని వాక్యాన్ని మనం చూద్దాం. రెండవ అధ్యాయము, పేతురు మొదటి పత్రిక రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం. రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనం.
అయితే అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన
అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన
తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని
వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని
గుణాతిశయములను
గుణాతిశయములను
ప్రచురం చేయ నిమిత్తము
ప్రచురము చేయు నిమిత్తము.
ఏర్పరచబడిన వంశమును రాజులైనను యాజక సమూహమునైనను.
ఆ ఆ ఆ చాలు చాలు చాలు. నాతో చెప్పండి, మిమ్మలను పిలిచిన వాని గుణాతిశయములు ప్రచురము చేయు నిమిత్తము. ఎందుకు పిలిచాడు మనల్ని? అందా అయిందా? అందా అయిందా? మనలను పిలిచిన వాని గుణాతిశయాలు ప్రచురించాలి. మనల్ని ఎందుకు పిలిచాడంటే మనకి ఎవరన్నా సాయం చేసేవాళ్ళు పొగడటానికి కాదు. మనల్ని ఎందుకు పిలిచాడంటే నిన్ను పొగుడుకుంటానికి కాదు. వాళ్ళు ఎందుకు పిలిచాడంటే మనలను పిలిచిన వాని గుణాతిశయాలు ప్రచురం చేయడానికి మనల్ని అపాయింట్ చేశాడు. దేవునికి స్తోత్రాలు. మనలను పిలిచిన వాని గుణాతిశయాలు మనం ప్రచురించాలి. ఇది విషయం అర్థమైంది. మనం ఇప్పుడు ఏం ప్రచురిస్తున్నామో మనకు తెలుసు. ఈరోజు చాలా మంది, నేను కొన్ని చోట్ల మీటింగ్స్ వెళ్తున్నప్పుడు ఓ పాస్టర్ గారు ఇద్దరు పొగిడే వాళ్ళు తెచ్చుకుంటాడు. ముందు వాళ్ళు ఎక్కి గ్యాస్ కొట్టాలి ఆయనకి, అప్పుడు ఈయన ఎక్కుతాడు. ఈ గ్యాస్ కొట్టే వాళ్ళందరూ ఆ వ్యక్తి చేతుల వైపు చూసేవాళ్ళని అర్థం అన్నమాట. దేవుడు చేతుల వైపు చూడలే నువ్వు.
ఎవరి చేతుల వైపు చూస్తున్న వ్యక్తి చేతుల వైపు చూస్తున్నారు. వ్యక్తి చేతి వైపు చూసేవాడు వ్యక్తిని పొగుడుతాడు. దేవుడు చేతుల వైపు చూసేవాడు దేవుణ్ణి పొగుడుతాడు. దేవుడికి స్తోత్రాలు. మీరు స్టార్టింగ్ లో చాలా మంట కలిగి ఉన్నారు, ఆత్మ మంట. పిలువబడినప్పుడు మీకున్న మంట అలా ఎలా ఉండేది కాదు. ఇప్పుడు ఆ మంట తగ్గిపోయి ఒళ్ళు మంట పెరిగిపోతుంది. ఆత్మ మంట ఉంటుంది, ఏమంట ఒళ్ళు మంట ఎక్కువైపోతుంది. ఇలా అవటానికి కారణం ఏంటంటే, మంట కలిగిన సేవకులు మంట కలిగిన వాళ్ళతో సావాసం చేస్తే మంట ఎక్కువ అవుతుంది. మంట ఉన్నవాడు చల్లారిపోయిన వాడితో ఫ్రెండ్షిప్ చేస్తే ఆ మంట అంటుకుంటుంది. కాబట్టి మనము బలముగా వాడబడాలి అంటే మండే సేవకులతో ఫ్రెండ్షిప్ చేయాలి. నువ్వు చల్లారిపోయినవాడితో ఫ్రెండ్షిప్ చేస్తే నీకున్న సాక్ష్యం కూడా పాడైపోతుంది. లోకంలో మంచిగా లేనోడిని నీ వెనకాల ఎక్కించుకుని తిరిగితే చూసేవాడు నిన్ను కూడా ఆ క్యాండిడేట్ అనుకుంటాడు. దేవుడికి స్తోత్రాలు. ముందు మన సాక్ష్యాన్ని మనం కాపాడుకోవాలి. ఫైనల్ గా బైబిల్ తేల్చి చెప్పింది ఏంటంటే, సాక్ష్యం లేకపోతే పరలోకం లేదని. పదకొండు ఐదు హెబ్రీ పత్రికలో విశ్వాసం లేకుండా దేవుడికి ఇష్టడై ఉండుట అసాధ్యం. హనోకు కొనిపోబడక ముందు ఈ భూమి మీద బతికినంత కాలం ఎవరికి ఇష్టడని సాక్ష్యం పొందాడంట? దేవుడికి ఇష్టడని సాక్ష్యం పొందాడు. ఇది నువ్వు కాపాడుకోవాలి. నువ్వు ఎప్పటికి ఇష్టం లేకపోయినా పర్లేదు, దేవుడికి ఇష్టడనే సాక్ష్యం పొందాలి. దేవుడికి ఇష్టడు అనే సాక్ష్యం. ఆ సాక్ష్యం ఉంది కాబట్టి దేవుడు అతన్ని తీసుకెళ్ళాడు. రేపు మనకు ఆ సాక్ష్యం లేకపోతే మనం తీసుకెళ్తాం. దేవుడికి స్తోత్రాలు. మనం బ్రతికినంత కాలం ఆయనకి ఇష్టడని సాక్ష్యం పొందాలి. చూడండి, ఎక్కువ శాతం ఇప్పుడు ఏమైపోయినాయి అంటే పొగడతలు ఎక్కువైపోయినాయి. చాలా చోట్ల పొగడటం, దేవుణ్ణి పొగడడం మానేశారు, ఆ మనిషిని పొగుడుతూ ఉన్నారు. పొగిడే వాళ్ళు ఈ మాట చూడండి ఒకసారి. యోబు గ్రంథం ముప్పై రెండో అధ్యాయము చివరి వచనంలో ఒక మాట ఉంటుంది. యోబు గ్రంథం ముప్పై రెండు లాస్ట్ వచనం చూడండి. నేను ముఖస్తు నేను ముఖస్తుతికై ఎవరికి బిరుదులు పెట్టను,
చేయుట నా చేత కాదు,
ముఖస్తుతి చేయుట నా చేత కాదు.
ముఖస్తుతి చేయుట నా చేత కాదు.
నా చేత కాదు.
నిజంగా దేవుడు పిలిచినోడు ముఖస్తుతి అనేది చేయడు. ముఖస్తుతి చేయడం నా చేత కాదు. ఎందుకు కాదు? ముఖస్తుతి ఎందుకు నా వల్ల కాదన్నాడు? దానివల్ల వచ్చే నష్టం నాకు తెలుసు కాబట్టి నా వల్ల కాదన్నాడు. ఏంటి ఆ నష్టం? చదవండి. నేను ఎవరికైనా ముఖస్తుతికై బిరుదులు పెడితే నేను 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 బిరుదులు పెట్టినోడు బాగానే ఉంటాడు, కానీ ఆ బిరుదులు పెట్టినందుకు నేను సత్తాను అన్నాడు. ఏమన్నాడు? నేను పొగిడినోడు బాగానే ఉంటాడు, కానీ నన్ను నిర్మూలన చేస్తాడు, నన్ను నిర్మూలన చేస్తాడు. మరి అతను పొగిడి నన్ను చంపమని ఎవడు చెప్పాడు? అందుకే నేను అసలు ముఖస్తుతే చేయను అన్నాడు. దేవుడి స్తోత్రం. గుర్తుపెట్టుకోవాలి. పొగిడేటప్పుడు ఇది హృదయంలో జ్ఞాపకం పెట్టుకోండి, నా పని అయిపోద్దేమో అని జ్ఞాపకం పెట్టుకుంటే ఎవరిని పొగడం. దేవుడి స్తోత్రాలు. నేను ముఖస్తుతిగా ఎవరికి బిరుదులు పెడితే నష్టం ఏంటి? నన్ను సృజించిన వాడు నన్ను నిర్మూలన చేస్తాడు. ఎంత ప్రమాదం ఉంది దాని వెనకాల, ఎంత ప్రమాదం ఉంటుంది. ఇప్పుడు ఇది ఒక విషయం ఇక్కడ ఏంటంటే, ఒక పాస్టర్ గారు మంచి వ్యక్తి, బాగా ఉన్నాడు, అతని గురించి ప్రకటించడం ముఖస్తుతి కాదు, అది ఉన్నది చెబుతున్నాను. ఏమీ లేకపోయినా గాలి కొట్టేస్తే మాత్రం అది ముఖస్తుతి అన్నమాట. దేవుడి ఇష్టం. ఉన్నది ఉన్నట్టు చెప్పడం ముఖస్తుతి కాదు. లేనిది నువ్వేదో ఆశించి అతని దగ్గర అవి చెప్పడం అనేది ముఖస్తుతి. అతను బాగానే ఉంటాడంట, నీ పని అయిపోద్దంట. దేవుడి స్తోత్రాలు. కాబట్టి మీ పని ఎందుకు అవగొట్టుకున్నారు కానీ ముఖస్తుతులు మానేసి దేవుడికి స్తోత్రాలు. ఉన్నది ఉన్నట్టు ఉన్నది కరెక్ట్గా ఉంటే చెప్పు, పర్లేదు, అది తప్పు కాదు. కానీ లేనిది కల్పించి చెప్పడం, అతను ఏదో ఇస్తాడు అని ఆశించి చెప్పడం, అది మాత్రం దేవుడికి చాలా విరోధం.
ఇప్పుడు ఆయన పుట్టినప్పుడు ఒక మాట పరలోక సైన్య సమూహము రెండు పద్నాలుగులో ఒక మాట చెప్తే ఏంటంటే, ఆ సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమ, ఆయనకు ఇష్టలైన వారికి, ఆయనకి ఇష్టమైన పాస్టర్లకే, ఆయనకి ఇష్టమైన పాస్టర్ గారికే సమాధానం. ఆయనకి ఇష్టం లేకపోతే ఎవరికే సమాధానం ఉండదు. దేవునికి స్తోత్రాలు. లింకెట్టెడ్ అక్కడ. నేను పుట్టడం అందరికీ సమాధానం కాదు, ఎవరు నాకు ఇష్టంగా ఉంటారో ఆ ఇష్టలైన వారికి అందరికీ, వాళ్ళు విశ్వాసులు కావచ్చు, సేవకులు కావచ్చు, ఆయనకి ఇష్టంగా ఉన్న వాళ్ళకి మాత్రమే ఆనాడైనా ఈనాడైనా. ఎవరికి ఇష్టంగా ఉండాలి? దేవునికి ఇష్టం. ఎవరికి విరోధమైపోయినా పర్లా, ఎవరికి ఇష్టంగా ఉండాలి? దేవుడికి ఇష్టంగా ఉండాలి. వాళ్ళకి సమాధానం. చూడండి, మీరు కూడా ఎవరితో స్నేహం చేస్తారు? మీకు ఇష్టంగా ఉన్నవారితో స్నేహం చేస్తారు. మీకు ఇష్టంగా ఉన్నోడికి మీరు బిర్యానీ ఇప్పిస్తారు, వాళ్ళు నీకు ఇప్పిస్తారు. మీకు ఇష్టంగా ఉంటే వాళ్ళ ఇంటికి నువ్వు వెళ్తావు, నీ ఇంటికి వాళ్ళు వస్తారు. నీకు ఇష్టంగా కానీ లేకపోతే వాళ్ళు కనపడితే తలుపేసేస్తావు. నువ్వు దేవుడికి ఇష్టంగా లేకపోతే, ఇష్టంగా ఉంటే నీకు ఇష్టంగా ఉన్న వాళ్ళ ఇంటికి నువ్వు ఎలా వెళ్తావు? నువ్వు ఆయనకి ఇష్టంగా ఉంటే నీ దగ్గరికి ఆయన వస్తాడు, ఆయన దగ్గరికి నువ్వు వస్తావు. ఆ ఇష్టం ఉండాలి, ఆ ఇష్టం అనేది ఉండాలి. దేవుడికి ఇష్టంగా ఉండాలి. మనము దాని కొరకు ఎక్కువ ప్రయత్నం దేవుడికి. ఈ ఉదయం లేచాక ఈరోజు నేనేం చేస్తే దేవుడు ఇష్టపడతాడు, నేను ఏ ధర్మకార్యాలు చేస్తే ఇష్టపడతాడు, ఎవరికి సువార్త ప్రకటిస్తే ఇష్టపడతాడు, ఎక్కువ ఆయన ఇష్టపడే కార్యక్రమాలు మనం చేయాలి. చూడండి, మీ ఇంటి పక్కన ఎవరో మీరు ఇల్లు కట్టుకున్నారు, ఎవరో ఒక ఆవిడ మీ ఇంట్లో అద్దెకి దిగింది, సేవకురాలు దిగితే ఆవిడ దిగిన రోజు మొదలుకొని ప్రతిరోజు మీ ఇంటికి వచ్చి నిన్ను పొగుడుతూ ఉంది, పొగుడుతూ ఉంది, పొగుడుతూ ఉంటే అంతకు ముందు ఎవరు నీకు పొగడలేదేమో, ఈవిడ పొగుడుతూ ఉంటే నీకు ఎక్కర్లేని ఆనందం.
వాళ్ళ ఇంట్లో బిర్యానీ వండితే మొదటి ప్లేట్ పొగినావిడికి ఇస్తుంది, మొదటి ప్లేట్ టీ కూడా పొగినావిడికి ఇస్తుంది. ఆవిడకి ఇష్టం ఉంది. నీకు ఇష్టంగా ఉంటే ప్రతిదీ నువ్వెలా ఇస్తావో, దేవుడికి ఇష్టం ఉంటే దేవుడు ప్రతిదీ నీకే ముందు ఇస్తాడు, నీకే ముందు ఇస్తాడు ఆయన. నీకు ఇష్టంగా ఉన్నవాడు కానీ ఒకరోజు రివర్స్ అయిందనుకో, మొత్తం కట్ చేస్తావు. నువ్వు దేవుడికి రివర్స్ అయితే నీకు అన్ని కట్ చేస్తాడు ఆయన. దేవుడికి స్తోత్రాలు, హల్లెలూయా. కాబట్టి మనము ఆయనకి ఇష్టలైన వారికి మాత్రమే సమాధానం, ఆయనకి ఇష్టడైన వాళ్ళను మాత్రమే తీసుకుని వెళ్తాడు ఆయన. కాబట్టి మనము ఆయనకి ఇష్టంగా సేవకులు సేవకురాళ్ళు మీరు ఆయనకి ఇష్టంగా ఉండాలి. మనుషుల్ని ఎవరు పొగుడుతారో కూడా మీకు చెప్తాను. పరిశుద్ధ గ్రంథం నూట ఇరవై మూడో కీర్తన రెండో వచనం, నూట ఇరవై మూడు రెండో వచనం.
వారి ఆగ్రహము మన పైన రగులుకొనినప్పుడు
దాసులు దాసుల కన్నులు
దాసుల కన్నులు దాసుల కన్నులు తమ యజమాని చేతి తట్టును,
ఎస్, అది దాసుని కన్నులు యజమాని చేతి తట్టును.
దాసి కన్నులు తన యజమానురాలి చేతి తట్టును చూచినట్లు మన దేవుడైన యెహోవా మనలను
ఆ చూడండి, ఇప్పుడు దాసుని కన్నులు ఎవరి వైపు చూడాలంట?
యజమాని
యజమానుడి చేతిలో.
మనందరికీ యజమానులు ఎవరు? మనం ఎవరి దాసులు? ఎవరి దాసురాళ్ళు? ఇప్పుడు ఎవరి తట్టు చూడాలి నీ కన్నులు? దేవుని తట్టు చూడాలి. ఈరోజు మనం ఏం చేస్తున్నాం అంటే మన విశ్వాసుల చేతుల వైపు చూస్తున్నాం. లేదు అంటే కొంచెం ఎవరన్నా ఇచ్చే వాళ్ళ చేతుల వైపు మనం చూస్తున్నాం. కానీ ఎవరి చేతుల వైపు చూడాలి? దేవుని చేతుల వైపు చూడాలి. దేవుడు చేతుల వైపు ఏ సేవకుడు చూస్తాడో, ఏ సేవకురాలు చూస్తుందో అక్కడ ఖచ్చితమైన బోధ ఉంటుంది. దేవునికి స్తోత్రాలు. దేవుడు చేతుల వైపు చూసే సేవకులు కానీ సేవకురాలు కానీ ఖచ్చితంగా బోధిస్తారు వాళ్ళు.
మనుషుల చేతుల వైపు చూస్తే ఖండితంగా బోధించలేరు, ఖండితంగా బోధించలేరు. ఎందుకంటే ఖండిస్తే వెళ్ళిపోతారేమో. ఒక పదివేలు దశంభాగం ఇచ్చేవాడు వెళ్ళిపోతుందేమో ఖండిస్తే. ఆ మనుషుల చేతుల వైపు చూడకూడదు మనం, దేవుడు చేతులు. ఒక కుర్రాడు ఒక షాప్ దగ్గరికి వచ్చాడు. వాడు చాలా అందంగా ఉన్నాడు. ఆ షాప్ కూడా వాడు అందాన్ని చూసి వీడికి ఏదైనా ఫ్రీగా ఇచ్చేయాలనుకుంటున్నాడు. అనుకుని ఆయన పిలిచి అన్నాడు, మరి ఇక్కడ బాటిల్స్ లో చాలా స్వీట్స్ ఉన్నాయి, నీ రెండు చేతులకి ఎన్ని వస్తాయి ఫ్రీగా తీసుకో అన్నాడు. ఫ్రీగా తీసుకో అంటే వీడు తీసుకోవట్లేదు. ఎందుకు తీసుకోవట్లేదు అన్నాడు. నేను తీసుకుంటే నా చిన్న చేతులు కదా, కొంచెం వస్తాయి, నువ్వు ఇయ్యి అన్నాడు. ఎరా నేను ఇస్తాను, నీ పెద్ద చేతులు కదా ఎక్కువ వస్తాయి అన్నాడు. కాబట్టి మనుషుల చేతుల వైపు చూసినంతకాలం కొంచెంలోనే ఉండిపోతావు. దేవుడు చేతుల వైపు చూస్తే పట్టజాలనంతగా ఇచ్చేవాడిగా దేవుడు నిన్ను మారుస్తాడు. మనుషుల చేతుల వైపు చూస్తే నీ బోధ మారిపోతుంది. మనుషుల చేతుల వైపు చూస్తే వాళ్ళని కొన్నిసార్లు మనుషుల చేతుల వైపు చూసే వాళ్ళు ఉంటారు. వాళ్ళ ఇంటికాడ కోట పెట్టి ముందు అరగంట ఆవిడ పొగుడుతారు. ఆవిడ చేతుల వైపు చూస్తున్నారు, అరగంట పొగుడుతారు ఆవిడ. అరగంట పొగిడాక టైం ఉంటే ఏదో రెండు మాటలు చెప్తారు దేవుడి కొరకు. మనుషుల చేతుల వైపు చూస్తే నువ్వు వాళ్ళని పొగడాల్సి వస్తుంది. దేవుడు చేతుల వైపు చూస్తే నువ్వు దేవుడు చెప్పింది చేస్తావు. నేను మీకు చెప్తున్నాను, మీకు జీతం ఇచ్చేది మీ విశ్వాసులా దేవుడా? నువ్వు నీ విశ్వాస దగ్గర పని చేయట్లే, ఎక్కడ చేస్తున్నావు? దేవుడి దగ్గర చేస్తున్నావు. నువ్వు దేవుడి దగ్గర పని చేస్తున్నావు. నేను ఒకసారి ఖండితంగా చెప్తే మా బిలీవర్స్ కొంతమంది, అరే ఈ పాస్టర్ గారు డబ్బులున్నోని డబ్బులు లేనోని కూడా ఒకలాగే చూస్తున్నాడు, ప్రత్యేక హోదాలు చైర్స్ ఏమి వేయట్లేదు, అందరిలాగే చూస్తున్నాడు ఈయన అని అనుకున్నారు. అనుకుని అరే మన దశభాగం ఇవ్వడం మానేద్దాం రా పాస్టర్ గారు. కొంతమంది దశభాగం ఇవ్వడం మార్చుతున్నారు.
నేను వాళ్ళ చేతుల వైపు చూసేవాడినైతే వాళ్ళ బతులాడుకుంటాను. నేను ఎవరి చేతుల వైపు చూస్తున్నాను? దేవుడు చేతుల వైపు చూస్తున్నాను. నవ్వుకున్నాను. ఎందుకు నవ్వుకున్నాను? నాకు జీతం ఇచ్చేది నువ్వు కాదురా, దేవుడు ఇస్తాడు. దేవుడికి స్తోత్రాలు. నువ్వు అభ్యస్త అక్కడ అవుద్దా? కొంతమంది సేవకులు నా దగ్గరికి వచ్చి, అయ్యారు సేవ చేస్తున్నాం కానీ మా విశ్వాసులు ఏమీ ఇవ్వట్లేదండి అంటారు.